హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఈఎంఐస్ గురించి. ఈఎంఐస్ వల్ల మిడిల్ క్లాస్ పీపుల్ ఎలా సఫర్ అవుతున్నారు, ఎలా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తెచ్చుకోవాలి, ఈ ఈఎంఐస్ వల్ల ఎలా అప్పుల పాలవుతున్నారు అనే దాని మీద వీడియో చేయబోతున్నాను. అది కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ నుంచి కంటెంట్ సెర్చ్ చేసి అది నోట్బుక్ ఎల్ఎంకి ఇచ్చి వీడియో తయారు చేసి దాన్ని ఇక్కడ అటాచ్ చేయబోతున్నాను. If you like it, subscribe this channel and comment on this cha comment comment చేయండి ఎలాంటి వీడియోస్ ఫర్దర్గా చూడాలనుకుంటున్నారు.
మన జీతంలో ఎంత భాగం ఈఎంఐలకే పోతోందని ఎప్పుడైనా లెక్కవేశారా? మనలో చాలామందికి ఈ నంబర్ నెమ్మదిగా కాని ఖచ్చితంగా పెరుగుతూనే ఉంది. భారతదేశంలో ఒక కొత్త ఆర్థిక వర్గం సైలెంట్గా తయారవుతోంది. ఈరోజు మనం అదే ఈఎంఐ క్లాస్ గురించి మాట్లాడుకుందాం. అసలిది ఏంటి, మన ఫినాన్షియల్ ఫ్యూచర్పై దీని ప్రభావం ఏంటో లోతుగా చూద్దాం. నిజమే కదా, ఈ మాట మనలో చాలామందికి అద్దం పడుతుంది. ఒకప్పుడు ఇల్లు కట్టడానికో పిల్లల చదువులకు మాత్రమే లోన్ తీసుకునేవాళ్లం. కాని ఇప్పుడు స్మార్ట్ ఫోన్ నుంచి ఫారిన్ వెకేషన్ వరకు ప్రతి దానికి ఈఎంఐలే. మనకు తెలియకుండానే మనమీ ఈఎంఐ క్లాస్లో మెంబర్స్ అయిపోయాం. ఈ నంబర్ చూడండి. ఇది కేవలం ఒక అంకె కాదు, ఇదొక వార్నింగ్ బెల్. సగటున జీతం మీద ఆధారపడేవాళ్లు తమ నెల జీతంలో మూడింట ఒక వంతు కంటే ఎక్కువ ఈఎంఐలకే కడుతున్నారు. అంటే ఏంటి? మనం కష్టపడి సంపాదించిన డబ్బులో ఎక్కువ భాగం సేవింగ్స్కో ఇన్వెస్ట్మెంట్స్కో వెళ్లకుండా అప్పులకే పోతోంది అన్నమాట. ఇంకో షాకింగ్ నంబర్, రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశంలో సగటున ప్రతి వ్యక్తి మీద దాదాపు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల అప్పు ఉంటుందని ఒక అంచనా. అంటే ఆలోచించండి, రెండేళ్ల క్రితం ఇది త్రీ పాయింట్ నైన్ లాక్స్ ఉండేది. ఎంత వేగంగా అప్పులు పెరిగిపోతున్నాయో కదా! ఇది చూడండి, పట్టణాల్లో ఉంటున్న పది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని తీసుకుంటే అందులో ఏడు కుటుంబాలు కనీసం ఒక లోన్తో జీవిస్తున్నాయి. Home loan, car loan, personal loan, కొన్నిసార్లు ఇవన్నీ కలిపి కడుతున్నారు. ఇదే ఈరోజు ఈఎంఐ క్లాస్ యొక్క అసలైన రియాలిటీ. సరే, ఈ నంబర్స్ అన్నీ చూశాక మనందరి ముమ్యాలో ఒకే ప్రశ్న మెదులుతుంది. అసలు మనం ఈ సిచ్యువేషన్కి ఎలా వచ్చాం? ఈ అప్పుల చక్రం నుంచి బయటపడే దారి ఉందా లేదా? రండి, ఇప్పుడు తెలుసుకుందాం. మనల్ని ఈ అప్పుల వలలోకి నెట్టేవి ప్రధానంగా రెండు శక్తులు. ఒకటి బయటి నుంచి వచ్చే ప్రెషర్, అంటే ఈజీగా లోన్స్ ఇవ్వడం, మనల్ని కొనమని రెచ్చగొట్టే యాడ్స్. రెండోది మన లోపలి నుంచి వచ్చే ప్రెషర్, అంటే ఇతరులతో పోల్చుకోవడం, సోషల్ స్టేటస్ కోసం తాపత్రయపడటం. ఈ రెండింటినీ మనం సరిగ్గా అర్థం చేసుకుంటేనే ఈ వల నుంచి బయటపడగలం. ఇక్కడ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే, అన్ని అప్పులు చెడ్డవి కావు. కొన్ని మంచి అప్పులు కూడా ఉంటాయి. ఇల్లు కొనడానికి, చదువుకోవడానికి చేసే అప్పులు మన భవిష్యత్తుకు పెట్టుబడిలాంటివి. కానీ కొత్త ఫోన్ కోసం, ఫ్యాషన్ బట్టలు కోసం, ట్రిప్పుల కోసం చేసే అప్పులున్నాయి చూసారా? అవే మనల్ని వెనక్కి లాగేస్తాయి. ఓ వైపేమో బ్యాంకులు, ఫిన్టెక్ యాప్స్ మనకి లోన్ ఇవ్వడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాయి. బై now pay later లాంటి ఆప్షన్స్తో కొనడం చాలా ఈజీ అయిపోయింది. మరోవైపు చూస్తే ధరలు పెరుగుతున్నంత స్పీడ్గా మన జీతాలు పెరగట్లేదు. దీంతో మన ఆదాయంలో ఎక్కువ భాగం అప్పులు కట్టడానికే సరిపోతోంది. ఇదొక చాలా interesting concept, life style inflation. సింపుల్గా చెప్పాలంటే జీతం పెరగగానే మన ఖర్చులు కూడా పెంచేయడం అన్నమాట. జీతం పెరిగింది కదా అని వెంటనే పెద్ద కారు కొనడం, ఖరీదైన రెస్టారెంట్లకు వెళ్లడం, దీనివల్ల పొదుపనేదెప్పుడూ పెరగదు, మన ఫైనాన్షియల్ గోల్స్ దూరమైపోతాయి. ఇక మన లోపలి ఒత్తిళ్ల విషయానికి వస్తే, ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్స్ మాల్దీవ్స్ వెకేషన్ ఫోటోలు చూడగానే అయ్యో మనం వెళ్ళలేకపోయామే అనిపిస్తుంది. ఫ్రెండ్స్ అందరూ కొత్త ఐఫోన్ కొంటే మన దగ్గర పాత ఫోనుంటే ఏదోలా ఫీలవుతాం. ఈ సోషల్ ప్రెషర్, ఈ ఫోమో అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ మనల్ని మనకు తెలియకుండానే భరించలేని అప్పుల వైపుకు నెడుతున్నాయి. సరే, ఇప్పుడుదాకా మనం సమస్య గురించి, దానికి కారణాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. శుభవార్త ఏంటంటే ఈ అప్పుల వల నుంచి బయటపడటానికి చాలా స్పష్టమైన దారులున్నాయి. కేవలం ఐదు సింపుల్ హ్యాబిట్స్ని ఫాలో అయితే చాలు, మనం ఆర్థిక స్వేచ్ఛ వైపు ఒక పెద్ద అడుగు వెయ్యొచ్చు. ఈ ఐదు సూత్రాలు మన ఫినాన్షియల్ లైఫ్కి ఐదు పిల్లర్స్ లాంటివే. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన రూల్. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక లక్ష్మణరేఖ. మన చేతికొచ్చే జీతంలో, అంటే టేక్ హోమ్ శాలరీలో ముప్పై ఐదు శాతం కంటే ఎక్కువ ఈఎంఐలకు వెళ్తోందంటే మనం డేంజర్ జోన్లో ఉన్నట్టే లెక్క. వెంటనే కొత్త అప్పులు ఆపేసి ముందుగా ఉన్న అప్పులు ఎలా తీర్చాలా అని ప్లాన్ చేసుకోవాలి. లైఫ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. సడన్గా ఉద్యోగం పోవచ్చు, లేదా ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం పాడవచ్చు. అలాంటి టైంలో మనల్ని ఆదుకునేదే ఈ ఎమర్జెన్సీ ఫండ్. ఇది మన సేఫ్టీ నెట్ అన్నమాట. దీనివల్ల మనం కష్టకాలంలో మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం రాదు. బడ్జెట్ అనగానే ఏదో కష్టమైన లెక్కలని భయపడొద్దు. చాలా సింపుల్. మన జీతాన్ని ఇలా నాలుగు బకెట్స్గా డివైడ్ చేసుకోవాలి. యాభై శాతం మన అవసరాలకు, అంటే ఇల్లు, తిండి, బిల్లులకు. ఇరవై శాతం ఈఎంఐలకు, మరో ఇరవై శాతం పొదుపు, ఇన్వెస్ట్మెంట్లకు, చివరిగా ఒక పది శాతం మన సరదాలకు, వినోదానికి. ఈ పద్ధతి వల్ల మన డబ్బు ఎక్కడికి వెళ్తుందో క్లియర్గా తెలుస్తుంది. మన బ్రెయిన్ని మనమే మోసం చేయడానికి ఇదొక సూపర్ టెక్నిక్.
ఏదైనా ఖరీదైన వస్తువు కొనాలనిపించినప్పుడు వెంటనే కొనకుండా ఒక ముప్పై రోజులు ఆగండి. చాలాసార్లు ఏమవుతుందంటే ఆ నెల రోజుల్లో దానిమీద మనకున్న ఇంట్రెస్ట్ పోతుంది. దీనివల్ల ఎన్నో అనవసరమైన ఈఎంఐల భారం నుంచి మనం తప్పించుకోవచ్చు. దీన్ని అస్సలు లైట్ తీసుకోవద్దు. ఇన్సూరెన్స్ అనేది ఖర్చు కాదు, అది మనల్ని, మన ఫ్యామిలీని కాపాడుకోవడానికి వేసుకునే ఒక కవచం లాంటిది. ఒక్క హాస్పిటల్ బిల్లు మన సంవత్సరాల పొదుపును ఒక్క రోజులో మాయం చేయగలదు. అందుకే సరైన హెల్త్, టర్మ్ ఇన్సూరెన్స్ ఉండటం కంపల్సరీ. సరే, ఇవన్నీ వినడానికి చాలా బావున్నాయి, కాని మొదలుపెట్టడం ఎలా? Don't worry, దానికోసమే ఒక సింపుల్ సెవెన్ రోజుల యాక్షన్ ప్లాన్ ఉంది. ఇది మనం నేర్చుకున్న విషయాల్ని వెంటనే ఆచరణలో పెట్టడానికి హెల్ప్ చేస్తుంది. ఈ ఛాలెంజ్ను ఇవాల్టి నుంచే స్టార్ట్ చేద్దాం. మొదటి రెండు రోజులు మనకున్న లోన్స్, ఈఎంఐలు అన్నీ ఒక పేపర్పై రాసుకోండి. తర్వాత అనవసరమైన ఖర్చులను గుర్తించి వాటిని కట్ చేయండి. ఆ మిగిలిన డబ్బుతో అప్పు తీర్చండి. చివరిగా ఒక సపరేట్ సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసి ప్రతీ నెల చిన్న అమౌంట్తో ఆటోమేటిక్గా సేవ్ చేయడం మొదలుపెట్టండి. ఈ చిన్న అడుగులే రేపు పెద్ద మార్పుకు దారితీస్తాయి. ఈ వాక్యాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈఎంఐ అనేది ఒక కత్తిలాంటిది. దాన్ని తెలివిగా వాడితే ఇల్లులాంటి ఆస్తులు సంపాదించవచ్చు. అదే మన ప్రతీ చిన్న కోరికను తీర్చుకోవడానికి వాడితే అది మనల్నే అప్పుల ఊబిలోకి నెట్టేస్తుంది. ఆర్థిక స్వేచ్ఛ అనేది ఒక్క రోజులో వచ్చేది కాదు, అదొక ప్రయాణం. ఆ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఈరోజే బెస్ట్ టైం. మరి మనం చర్చించుకున్న ఈ ఐదు అలవాట్లలో మన ప్రయాణాన్ని దేంతో మొదలుపెట్టబోతున్నాం?